Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పెసరపప్పు హల్వా. పెసరపప్పు హల్వాని కామన్గా అందరూ ఉడకబెట్టి కానీ లేకపోతే పప్పు నానిన తర్వాత గ్రైండ్ చేసి చేస్తుంటారు కదా, అలా ఏమీ అవసరం లేకుండా చాలా సింపుల్గా 15 మినిట్స్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలానే ఇంటికి గెస్ట్లు అనుకోకుండా వచ్చినప్పుడు కానీ పిల్లలు స్వీట్ ఏదన్నా చేయమని అడిగినప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మరి సింపుల్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోనికి ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ఒక కప్పు పెసరపప్పు తీసుకున్న తర్వాత దీనిలో వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేయడం వల్ల మనకి పెసరపప్పు మీద ఏదైనా డస్ట్ ఉంటే శుభ్రంగా పోతుంది. ఇప్పుడు ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లోనికి మనము కడిగి పెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ పెసరపప్పుని ఒక 5 మినిట్స్ పాటు మనం వీటిని వేయించుకోవాలండి. ఇప్పుడు మనకి ఇవన్నీ వెట్టుగా ఒకదానికి ఒకటి అంటుకొని ఉన్నాయి కదా, మనం వీటిని కనుక ఒక 5 మినిట్స్ పాటు వేయించాము అంటే మనకి ఈ విధంగా పొడి పొడిగా అన్నీ సపరేట్ అయిపోతాయి. మనకి మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. ఇవి కొంచెం వేగాయంటే మనకి మంచి స్మెల్ వస్తుంది. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లారిన తర్వాత వీటిని ఇప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు మనం గ్రైండ్ చేసుకోకూడదండి. కొంచెం చల్లారిన తర్వాత వీటిని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరి పౌడర్లా గ్రైండ్ చేసుకోకుండా మనకి బొంబాయి రవ్వ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మరలా అదే ప్యాన్లో ఒక పావు కప్పు నెయ్యిని యాడ్ చేసుకొని, నెయ్యి హీట్ అయిన తర్వాత పావు కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. మనకి బొంబాయి రవ్వ కనుక వేగితే మంచి స్మెల్ వస్తుంది. అదేవిధంగా కొంచెం లైట్గా కలర్ అనేది మారుతుంది. అప్పటి వరకు మనం వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా నేతిలో వేయించుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకొని బాగా వేయించుకోండి. ఇది కూడా ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసి చేయడం వలన మనకి హల్వా అనేది చాలా బాగుంటుందండి. చాలా తక్కువ టైంలో ఇన్స్టెంట్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని ఈ మొత్తం బాగా కలుపుకోవాలి. మనం ఈ విధంగా కలుపుతున్నప్పుడు మనకి ఎటువంటి ఉండలు కట్టదండి. ఎందుకంటే మనము ఆల్రెడీ రవ్వని అదేవిధంగా పెసరపప్పు బాగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎటువంటి ఉండలు కట్టదు. వాటర్ అనేది యాడ్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా చిక్కబడ్డం అనేది మొదలవుతుంది. ఎందుకంటే రవ్వను అదేవిధంగా పెసరపప్పు వాటర్ని వెంటనే అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇప్పుడు మరొక హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే వాటర్ని ఒకసారి యాడ్ చేసుకోవచ్చండి. ఇలా బ్యాచ్ వైజ్గా యాడ్ చేయడం వలన మనకి రవ్వ అనేది మరి కాస్త బాగా ఉడుకుతుంది. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్ మీదనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టామంటే అడుగు పట్టేస్తుంది. చూడండి, ఈ విధంగా మొత్తం బాగా ఉడికించుకోవాలి.
మామూలుగానే పెసరపప్పు ఒక 15 మినిట్స్లో ఉడుకుతుంది కదా, ఇక్కడ రవ్వ చేసాం కాబట్టి ఇంకా ఫాస్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు ఇదంతా ఈ విధంగా దగ్గర పడిన తర్వాత దీనిలోనికి ముప్పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు మరి కాస్త షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. దీని పర్ఫెక్ట్ కొలత ఏం అవసరం లేదు, మన తీపిని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుతూ మొత్తం షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, షుగర్ మెల్ట్ అయిన తర్వాత మళ్ళీ కన్సిస్టెన్సీ అనేది కొంచెం పలచబడుతుంది కదా. ఈ విధంగా మొత్తం బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనకి ఇది పూర్తిగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇప్పుడు దీనిలోనికి కొంచెం యాలకుల పౌడర్ని యాడ్ చేసుకొని మరొకసారి మొత్తం కలుపుకోవాలి. మీరు కావాలంటే షుగర్ యాడ్ చేసినప్పుడే యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా ఒక స్పూను నెయ్యిని యాడ్ చేసుకొని మరొకసారి కలిపి మీరు ఏదన్నా డ్రై ఫ్రూట్స్ కానీ ఇష్టపడితే అవి ఇలా ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి పెసరపప్పు హల్వా రెడీ అయిపోయింది. ఇది తినడానికి ఏమో రవ్వ కేసరి లాగా ఉంటుంది, కానీ తింటున్నప్పుడు పెసరపప్పు ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకోండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.